అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు ఉంటుంది పావు గ్రీన్ పావు గ్రీని బట్టి అవి మీకు నచ్చినాయి ఖచ్చితంగా అంటే ఉండదు వేరువిడి గుట్టుకోవాలి అంటే పోషక పదార్థాలు ఉంటాయి ఫార్ములా సిక్స్ ఫార్ములా ఫోర్ ఉంటుంది దాంట్లో కొట్టుకోవచ్చు ఆయన గారికి అది కూడా చెప్తాం అవి కొట్టుకోని ఉంటే ఈరోజు ఇంకో రకంగా ఉండదు నా పరిస్థితి అన్నగారికి మన వచ్చి పై ఎందుకు ఉందా సార్ పదిహేను రోజుల తర్వాత మీరు చూడండి ఎంత బాగుంటుందో మెగ్నీషియం బోరాను లేదంటే ఫార్ములా ఫోర్ ఏరీస్ కంపెనీ వాళ్ళు ఏరీస్ ఆగ్రో మిన్నాక్స్ జయలక్ష్మి కంపెనీ స్వర్ణపాలు ఇంకా మీకు నచ్చినాయి కొత్త కొత్త కంపెనీలు వస్తుంటాయి కదా ఈ రెండు పాత కంపెనీలు కట్టి గంటా ప్రదం చెప్పగలుగుతావు ఇంకా ఏదైనా కొత్త కొస్తే అవి కూడా కొట్టుకోండి అని ఆయన గారికి ఆ రెండిట్లో ఏ మందు కొట్టినా కానీ ఇంకో రకంగా ఈ సినిమా చాలా బాగుంటుంది పెద్ద కాస్ట్లీ ఇప్పుడు కూడా ఇంకా కొన్ని చూడండి ఈ కొన్ని రాళ్ళుడికి వచ్చి నీ మాగుడిగా సాగు కూడా కొట్టుకోవచ్చు నవంబర్ లో డిసెంబర్ పదిహేను లోపులో రెండు సార్లు కొట్టుకోవచ్చు అంటే మీ ఉన్న స్టేజిని బట్టి అందరూ ఒకేసారి వేరు అన్ని చోలు ఒకే రకం కదవు చేలో ఉన్నటువంటి పోషక పదార్థాలు దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ మెగ్నీషియం ఇటుక పొడి కలర్ రావటం వల్ల ఇదిగోండి బ్లాక్ ఆర్మ్ ఇది కా కాఫర్ కానీ టూ పాయింట్ కంపెనీది కోసైడ్ కానీ ర్యాలీస్ కంపెనీది కో కాఫర్ క్లోరైడ్ కానీ ఇటువంటివి కొట్టుకుంటే చేను బాగుంటుంది దిగుబడిలో తేడా రాదు పదిహేను కెంటాలు అయితే అంటే ఖచ్చితంగా పదిహేను కెంటాల్లో యాభై కేజీలు రాల్చిన తప్పితే కేజీ సాఫ్ ఎకరానికి మూడు వందల గ్రాముల నుంచి చేలో పైరుని బట్టి నీళ్ళను పెట్టి హాఫ్ కేజీ వరకు కొట్టుకోవచ్చు ఇది దీని సాపు ఇది ఓన్లీ మెగ్నీషియన్ సంబంధించి మెగ్నీషియన్కి సంబంధించింది సాఫ్ ఎందుకు కాదు ప్రతిసారి ఖచ్చితంగా కొట్టుకోవాల్సింది పదమూడు సున్నా నలభై ఐదు బాసులు అనేది జీరో ఉంటుంది కాబట్టి ఒక స్టేజ్ తర్వాత ఏ మెరుదాటకు కానీ పచ్చి పాలన కానీ వరి పొలానికి కానీ బాసులు అవసరం లేదు ఆ పోషక పదార్థాలు బ్యాలెన్స్ చేయడం కోసమే పదమూడు సున్నా నలభై ఐదు అది కొట్టుకోండి అది పట్ల ప్రతి చెప్పట్లోదో మాకు తెలియదు మేమైతే ఖచ్చితంగా రైతుకి మాకు ఇచ్చిన ట్రైనింగ్లో మేము దాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ప్రతి రైతుని పోయినా మీరు ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ ఆద్య వేస్తారు కానీ ఆ ఆద్య వేయటానికి అమ్ముకోవడానికి మధ్యలో సర్వీస్ అనే వారదుంది ఉంది ఆ సర్వీస్ రోజు మేము మెయింటైన్ చేయాలి మెరుగైనటువంటి సర్వీస్ మీ దృష్టిలో ఇవ్వాలి ఇవ్వాలంటే ఈ లో లోపాట్లు చెప్పారు ఇంతకుముందు వస్తే సేను కొంచెం మంచి గ్రోత్గా మంచి కళగా ఏదైతే కనబడుతుంది ఎందుకంటే ఈ రోజుల్లో కొంచెం భూమి భూమిలో తేవ శాతం తగ్గిపోవటం వల్ల చేలంతా రొట్ట రాలిపోవటం పూత రాలిపోయే పరిస్థితుల్లో కనపడుతున్నాయి మరి కొంచెం మంచి మంచి పూత మీద కొంచెం కాయ కూడా మంచి కలగా వచ్చే చేను కూడా బాగా కనపడతా ఉంది సరే అది రైతు దానికి ప్రత్యేకించి ఏమన్నా చేసాడా అనేది పక్కన పెడదాం అంటే మరి అది దానికి మేము రైతుని అడిగితే లేదు ప్రత్యేకంగా ఏమైతే చేయలేదు మొత్తం అన్ని షేర్లకు కూడా ఒకేలాగా స్పేరింగ్ చేసామనేసి ఆయన చెప్పారు సరే కానీ మరి షేర్ అయితే మంచి కలగా కనపడుతుంది దాన్ని చూడటానికి బాగా అందంగా ఉంది వచ్చే ఏడు మనం కూడా వేసుకోవచ్చు ఇది నేను చెప్తాను కూలీల వ్యవస్థ నీరు అయిపోతుంది మానవ వరలు తగ్గుతున్నాయి యాంత్రీకరణ వైపు పరుగులు పెడుతుంది అందులో భాగంగానే ఇతనానికి మోనో లేవు అంటే మణికట్ట కాంచు మాచే దాకా ఉండేటువంటి దాన్ని మోనోపోడియా అంటారు ఈ మణికట్టు కాంచి ఉన్న వేరిని కాయపొమ్మలు అంటారు మీకు తెలిసిన భాషలో కంపెనీ భాషలో సింపోడియా అంటారు ఈ ఇత్తనం మొత్తంలో సింపోడియా డెవలప్ చేసిన అవసరం ఇది మిషన్తో తీసేటువంటి అనువైన రకము